Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. 200 సినిమాలు ఈసీ అనౌన్స్మెంట్ నాకు తెలిసి చాలామందికి షాకింగ్గా ఉంది. అందువల్లే నాకు అర్థమవుతుంది రిజల్ట్, నాకు రెస్పాన్సెస్ అర్థమవుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో ఎప్పుడూ లేని విధంగా, అంటే ఈవెన్ 10 టు 15 ఇయర్స్ నుంచి నా కమ్యూనికేషన్లో లేని ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కూడా నా కమ్యూనికేషన్లోకి వస్తూ ఉన్నారు. సింపుల్. అంతలా ఎందుకు రెస్పాండ్ అవుతున్నారు అంటే, సినిమా ఇండస్ట్రీలో ఒక అవకాశాన్ని ఎవడు ఇవ్వడు. మనకు మనమే అవకాశాలు క్రియేట్ చేసుకోవాలి. అలా క్రియేట్ చేసుకోవాలనుకున్నా కూడా పర్సనల్గా ఏ ఆర్టిస్ట్కైనా, ఏ టెక్నీషియన్కైనా కూడా మేజర్గా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ ప్రెజర్స్ ఉంటాయి. అందువల్లే వాళ్ళు సినిమాలు చేయాలన్నా, సినిమా ఇండస్ట్రీలో ఒక ఆర్టిస్ట్ గాను, ఒక టెక్నీషియన్ గాను ట్రావెల్ అవ్వాలన్నా కూడా సఫర్ అవుతూ ఉంటారు. వాళ్ళు చూస్తుండగానే రెండేళ్ళు, మూడేళ్ళు, ఐదేళ్ళు, 10 ఏళ్ళు, 15 ఏళ్ళు అలా గడిచిపోతాయి. కానీ సినిమా ఇండస్ట్రీలో ఏ ఎదుగు బొదుగు ఉండదు. అందువల్లే ఎవడో ఒకడు ఎప్పుడో అప్పుడు మార్చాలి. ఆ మార్చే ప్రాసెస్ నేను తీసుకున్నాను. ఒక అడుగు నేనే ముందుకేస్తున్నాను. అందువల్లే సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ సాహసం కూడా చేయలేని ఒక భారీ స్టెప్ తీసుకున్నాను. అదే ఈసీలో 200 సినిమాలు. పూర్తిగా మన ఈ సినిమా థియేటర్లోనే ఈ సినిమాలన్నీ రిలీజ్ అవుతాయి. మీకు తెలుసు, గత టోటల్ అప్డేట్స్ అన్నీ మీరు చూస్తూనే ఉండొచ్చు. సో ఆ ప్రాసెస్లోనే, ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్లోనే సినిమాలు రిలీజ్లు ఉంటాయి. కమింగ్ టు మనము టాపిక్ విషయానికి వస్తే, ఈసీలో మీరు సినిమా చేయాలి అంటే ప్రజెంట్ ఉన్న terms and conditions, latest terms and conditions మీకు టోటల్ అప్డేట్ చేయడం జరుగుతుంది. ప్రతిదీ పూర్తిగా వినండి. ఈ స్పెషల్ వీడియో, నేను సినిమా చేయాలి, సినిమా చేయాలి అంటే నా దగ్గర ఏ ఎఫర్ట్స్ లేవు, నాకు టీం ఉంది, సో చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, సో వీటితో నేను ఏం చేయగలను? మేము ఓన్లీ ఏవో ఫోక్ సాంగ్స్ చేయడము, ఏవో షార్ట్ ఫిల్మ్ చేయడము, ఇవే చేస్తూ ఉన్నాం. మంచి టీం ఉంది, ఒక ప్యాషన్తో ఉన్న టీం ఉంది, కానీ సపోర్ట్ ఇచ్చే వాళ్ళు లేరు అని చెప్పేసి చాలామంది ఒక డైలమాలో ఉంటున్నారు. ఆ టీమ్స్ అందరికీ ఓపెన్ ఆఫర్. ఈ సినిమా ఓపెన్ ఆఫర్. మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి పే చేయాల్సిన అవసరం లేదు. ఎవ్వరు మీకు ఒక్క రూపాయి కూడా పే చేయరు. పూర్తిగా మనకు ప్యాషన్ ఉన్న ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కలిసి ఒక టీమ్గా మీరు ఉంటే ఈ వీడియో చూడండి, లేకపోతే ఇక్కడే స్కిప్ చేయండి. ఎందుకంటే మీకు ఇండివిజువల్గా ఎవరైనా ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ ఉంటే ఈ వీడియో పనిచేయదు. ఎందుకంటే మీరు ఒక సినిమా చేయాలి అంటే, నేను ఒక్కనే ఉన్నాను, నేను అర్జెంటుగా సినిమా చేసేయాలంటే ప్రజెంట్ ఈసీ ఇండివిజువల్ ఆర్టిస్టులు, ఇండివిజువల్ టెక్నీషియన్లకి సినిమా ఇవ్వదు.
మీరు ఈ జరుగుతున్న సినిమాల్లో మీరు వచ్చి టెక్నికల్గా వర్క్ చేసుకోవచ్చు, ఆర్టిస్ట్గా వర్క్ చేసుకోవచ్చు. క్లారిటీ ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ క్లియర్గా ఈసీ మెన్షన్ చేస్తూ ఉంటుంది. అలాంటి టీమ్స్ ఉండి మీరు ఒక ఎక్కడో పల్లెటూరులో ఉన్నారు, ఏదో ఒక టౌన్లో ఉన్నారు, చిన్న చిన్న పల్లెటూళ్ళ నుంచి, చిన్న చిన్న టౌన్ల నుంచి మీరు హైదరాబాద్ వచ్చి సినిమాలు చేయలేరు. ఎందుకంటే సినిమా అంటే లక్షలతో కూడిన వ్యవహారం. మీరు అక్కడే ఉండి మంచి టీంలు ఉన్నాయి, మేము ఎఫర్ట్ పెట్టి చేస్తున్నాం కానీ యూట్యూబ్లో అంత మేము ఫేమస్ కాలేకపోతున్నాం అనుకునే వాళ్ళు ఇక డైరెక్ట్గా మీరు ఉన్న ఏరియాలో మీరు సినిమాలు చేయొచ్చు. మీకంటూ ఒక టీం ఉందా? చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్, ఏవో సాంగ్స్ అవి చేసుకుంటూ ఉన్నారా? ఇక అవి పక్కన పెట్టండి, డైరెక్ట్ స్క్రీన్ మీదకి వచ్చేయండి. వెండి తెర మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్ 2.5 అవర్ మూవీని మీరే చేయొచ్చు. మీ దగ్గర ప్యాషన్ ఉంది, కథలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, టీం కూడా ఉంది, ఏవో చిన్న చిన్న ఎక్విప్మెంట్స్ కూడా ఉన్నాయి. వాటితోనే అద్భుతాలు చేయొచ్చు. దానికి కావలసినంత సపోర్ట్ ఈసీ ఇస్తుంది. సో ఈ Terms&Conditions ప్రతిదీ నోట్ చేసుకోండి. మీ దగ్గర నేను చెప్పే Terms&Conditions పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకుంటే నాకు కమ్యూనికేషన్కి వచ్చేసేయండి. స్టార్టింగ్ స్టేజ్లో మరలా మరలా చెప్తున్నాను, ఇండివిజువల్ టెక్నీషియన్ కానీ ఇండివిజువల్ ఆర్టిస్ట్ కానీ సినిమా డైరెక్ట్గా ఇవ్వడం ఉండదు. ఎందుకంటే మీరు ఏం చేస్తారో తెలియకుండా సినిమాలు ఇచ్చి కెమెరాలు ఇచ్చి చేసే పరిస్థితి ఉండదు. అన్నీ ఈసీలో అవైలబుల్ ఉన్నాయి. కానీ మీ మీద ఒక నమ్మకం రావాలి. ఒక నమ్మకం వచ్చి తను చేయగలడు, తను స్ట్రాంగ్గా టీంని బిల్డ్ చేసుకోగలడు, స్ట్రాంగ్గా సినిమా అనుకున్నది అనుకున్నట్టు చేసేయగలడు అనే నమ్మకం వచ్చినప్పుడు ఈసీలో వర్క్ చేస్తుంటారు. మీరు వర్క్ చేస్తున్నప్పుడు నేనే అనౌన్స్మెంట్ ఇస్తాను. అంతవరకు ఓపిక్గా ఈసీకి వచ్చి వర్క్ చేసుకోండి. కమింగ్ టు టీమ్స్ విషయానికి వస్తే, మీరు పల్లెటూరులో ఎక్కడో ఉన్నారు, ఏదో ఒక టౌన్లోనో ఏదో ఒక మారుమూల పల్లెటూరులో ఉన్నారు. మీరు కంటిన్యూగా నేను చెప్తున్న షార్ట్ ఫిల్మ్స్ కానీ ఫోక్ సాంగ్స్ కావచ్చు, what ever it is చేసుకుంటూ వెళ్తున్నారు. అసలు ఎక్కడ కూడా గ్రోత్ లేదు. అలాంటి టీమ్స్ అన్నీ నాకు కనెక్ట్ అయిపోండి. ఎందుకంటే ఇక నుంచి మీతోనే సినిమాలు చేయిస్తాను. మీ దగ్గర ఉండాల్సింది ఏంటంటే యాజ్ ఏ డైరెక్టర్గా మీరు సినిమా చేయగలమనే దమ్ము, రెండు టీంను మెయింటైన్ చేయగలమనే క్లారిటీ, మూడవది వచ్చేసి మీ టీం మీ మాట వినాలి, మీకు సపోర్టివ్గా ఉండాలి. మీరు 10 మంది ఉన్నారా, 15 మంది ఉన్నారా, 20 మంది ఉన్నారా, 30 మంది ఉన్నారా, మీ ఇష్టం. ఒక గ్రూప్ ఆఫ్ టీం ఉండాలి. ఆ టీం ఉండి దాంతోపాటు నేను ప్రతిదీ పాయింట్ ప్రతిదీ నోట్ చేశాను. కొంచెం వీడియో లెంగ్త్ ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది, కొంచెం ఓపికగా వినండి, ఓకేనా? అలా ఒక టీం ఉండి మీరు సినిమా చేయాలి అనుకుంటే ఈసీకి కనెక్ట్ అవ్వచ్చు. దాంతోపాటు మీకు ఉండాల్సిన మినిమం ఎక్విప్మెంట్ ఏంటి అంటే, మీ దగ్గర కెమెరా ఉందనుకోండి, well and good, no problem అంటారు. ఏ కెమెరా అయినా కావచ్చు.
ఎందుకంటే మనము ఈ సినిమా యూట్యూబ్ థియేటర్కి మనం తీసుకుంటున్నాం కాబట్టి మీరు కెమెరా ఏది వాడినా పర్వాలేదు, కానీ క్వాలిటీ కెమెరా వాడండి. ఈవెన్ మొబైల్స్ కూడా 4K రెజల్యూషన్తో వస్తున్నాయి. మంచి క్వాలిటీ కెమెరాని యూజ్ చేసుకోండి. ఇన్ కేస్ కెమెరా లేకపోతే మీ చేతిలో ఉన్న మొబైల్తో కూడా మీరు సినిమా చేయొచ్చు. అయ్యో సార్, మేము ఓన్లీ మొబైల్ ఉంది సార్ అంటే మొబైల్తోనే చేయండి. క్వాలిటీ మొబైల్తో చేయండి. ఉంటాయి, మీ దగ్గర ఉంటాయి. మీ లేకపోయినా మీ ఫ్రెండ్స్ ఎవరితో ఉంటుంది. సో మీరు అడుగు ముందుకు వేయండి. మిమ్మల్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒక స్టెప్ ముందుకు తీసుకోండి. ఎందుకంటే ఈవెన్ మీరు మంచి టీం ఉంది, ఎఫర్ట్ పెట్టి మీరు చేసుకోవాలనుకున్నా కూడా మీ మీద నమ్మకం వచ్చినంత వరకు ఈసీ మీకు ఇక్కడ నుంచి కెమెరాలు పంపడం కానీ ఇలాంటివి చేయదు. కెమెరాలు పంపిస్తాం, కాకపోతే ఏంటి, ఎవరికి ఈసీలో వర్క్ చేస్తూ పూర్తిగా నమ్మకం వచ్చిన టీములకి ఈసీ నుంచి కెమెరాలు వెళ్తాయి. అంతవరకు ఎఫర్ట్ పెట్టి చేయండి. మీరు ఈసీతో ప్రూవ్ చేసుకోండి, మేము నమ్మకంగా చేయగలం, నమ్మకంగా కంటిన్యూగా సినిమాలు చేయగలమని. నా దగ్గరికి ఎండ్ ఆఫ్ the day నా దగ్గరికి రావాలి. ఫంక్షన్లకి, ఈసీ రిలీజ్లకి, అన్నిటికీ, ఆ సినిమా రిలీజ్కి నా దగ్గరికి రావాలి. అవునా? సో అక్కడ మీ ఎఫర్ట్ కనిపిస్తోంది, చాలా స్ట్రాంగ్గా మీరు వెళ్తున్నారంటే ఈసీ నుంచి మీకు పోను పోను కెమెరాలు కూడా వచ్చేస్తాయి. ఫస్ట్ స్టెప్లో మాత్రం మీకు మీరుగానే కెమెరా సెటప్ అంతా మీరే ప్లాన్ చేసుకో. అయితే కెమెరా ఏదైనా ప్లాన్ చేసుకోండి, లేకపోతే మీ చేతిలోని మొబైల్తో మీ టీంతో ఇమ్మీడియట్ ఒక 2.5 అవర్ సినిమా స్టార్ట్ చేయొచ్చు. కెమెరా స్టార్టింగ్ స్టేజ్లో మీరే ప్లాన్ చేసుకోవాలి. కెమెరా లేకపోతే మీ చేతిలో మొబైల్తో ఎక్కడ కూడా డబ్బులు పెట్టుకోవద్దండి. ఫైనాన్షియల్గా మీరు ఏది పెడితే ఖర్చులు పెట్టుకునేసి మరలా సేమ్ రొటీన్ పద్ధతికి రావద్దు. డబ్బులు ఎక్కడ ఖర్చు పెట్టద్దు. మీ టీంలోనే అయితే కెమెరా సెటప్లు ఉంటాయి, లేకపోతే మీ చేతిలో మొబైల్తోనే అడుగు ముందుకు వేయండి. దాంతోపాటు మీకు ల్యాప్టాప్స్ ఏదైనా డెస్క్టాప్లో చిన్న చిన్నవి ఉంటాయి. మీరు ఎలాగో ఆ షార్ట్ ఫిల్మ్స్, ఫోక్ సాంగ్స్ ఏవో ఎడిట్ చేసుకుంటూ ఉంటారు. దాంతోనే మొదలెట్టండి. అక్కడే సినిమా ఎడిటింగ్ కంప్లీట్ చేసుకోండి. మీ దగ్గరే సినిమా ఎడిటింగ్ కంప్లీట్ అవ్వాలి. షూట్ విషయానికి అన్నిటికీ వస్తాను నేను. ఫస్ట్ అయితే ఏంటంటే ఇవన్నీ మీ దగ్గర ఉండాలి. ఎడిటింగ్ కంప్లీట్ చేసుకునేసి, అన్నయ్య నేను ఎడిటింగ్ ఇక్కడ కంప్లీట్ చేసుకున్నానంటే డబ్బింగ్ సీదా మీరు హైదరాబాద్ రావచ్చు, మీరు మీ టీం. ఇవన్నీ ఏంటంటే అన్నీ జీరో బడ్జెట్ కాన్సెప్ట్. ఎవరు కూడా ఎవరి మీద డబ్బులు పెట్టద్దండి. ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా ఖర్చులు పెట్టుకొని రావాల్సి ఉంటుంది. ఈవెన్ హైదరాబాద్ రావాలన్నా కూడా ఆ ఆర్టిస్ట్ కావచ్చు, ఆ టెక్నీషియన్లు కావచ్చు, రావాల్సి ఉంటుంది. లేదా అక్కడ డబ్బింగ్ మీరు అక్కడ చెప్పించుకుంటా ఉంటే వెళ్ళండి కూడా అక్కడే ప్లాన్ చేసుకోవచ్చు. అక్కడ మాకు ఎఫర్ట్ పెట్టుకోలేము, మాకు అంటే మాకు సోర్స్ లేదనుకుంటే ఆ సినిమా ఎడిటింగ్ కాపీ తీసుకునేసి డైరెక్ట్గా మన దగ్గరికి వస్తే ఇక్కడ మీకు ఈసీ ప్రొవైడ్ చేస్తుంది, డబ్బింగ్ ప్రొవైడ్ చేస్తుంది. అది కూడా ఇక్కడ ఈసీ ఏం పెట్టదు, ఓపెన్ డొనేషన్స్ అనౌన్స్మెంట్ చేస్తుంది. అనౌన్స్మెంట్ చేస్తే మీ సినిమా మీద ఓపెన్ డొనేషన్ అనౌన్స్మెంట్ చేస్తే ఆటోమేటిక్గా డబ్బింగ్ కావాల్సిన ఆ చిన్న చిన్న ఓపెన్ డొనేషన్స్ వస్తాయి, అవి మీకే ఇవ్వడం జరుగుతుంది. మంచిగా డబ్బింగ్ చేసుకోండి. డబ్బింగ్ చేసుకునేసి దానికి ముందు మీరు మ్యూజిక్ పరంగా ఏం చేయగలుగుతున్నారు? ఏమైనా ఇంటర్నెట్ త్రూ నుంచి మీరు ఆ ట్రాక్స్ కానీ ఏమైనా యూజ్ చేసుకోగలరా? లేదు స్టోరీ డిమాండ్ చేస్తుంది, సాంగ్స్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది అనే డిమాండ్ ఆ స్టోరీ మనకు ఉందా అనేది మీరు ప్లాన్ చేసుకోగలిగితే, ఈవెన్ సాంగ్స్ కావాలి అనుకుంటే, లేదు ఆర్ఆర్ కూడా మొత్తం కావాలి, ఎవ్రీథింగ్ అంతా మ్యూజిక్ మొత్తం నాకు ఈసీ నుంచి వస్తే బాగుండు అనుకుంటే, మీకు ఈసీ టోటల్ మ్యూజిక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక మ్యూజిక్ డైరెక్టర్ని మీకు అప్పచెప్పడం జరుగుతుంది. ఆయన మీకు 3 సాంగ్స్ 4 సాంగ్స్ ముందే ఇస్తారు. మంచిగా షూట్కి ముందే ఆ సాంగ్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోండి, షూట్ అంతా కంప్లీట్ చేసుకోండి. వన్స్ ఈ డబ్బింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత సౌండ్ ఎఫెక్ట్స్ మీ దగ్గరే చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్నెట్ నుంచి కావాల్సినంత సౌండ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సౌండ్ ఎఫెక్ట్స్ మీ దగ్గర నుంచే ప్రిపేర్ చేసుకోండి. అక్కడ మ్యూజిక్ కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ ఆర్ఆర్ కావచ్చు, ఇవన్నీ మ్యూజిక్ డైరెక్టరే మీకు సపోర్ట్ చేస్తారు. ఒక పర్మనెంట్ మ్యూజిక్ డైరెక్టర్ని 200 సినిమాలకి ప్రొవైడ్ చేయడం జరిగింది. సో టూ ప్రొఫెషనల్గా ఉంటారు. సో మీరు ఆ డైరెక్టర్ ఎవరైతే ఈ సినిమా చేస్తున్నారో ఆ డైరెక్టర్ ఆ మ్యూజిక్ డైరెక్టర్తో మీకు కావాల్సిన అవుట్పుట్ని హ్యాపీగా తీసుకోవచ్చు. కానీ విన్ అండ్ విన్ సిచ్యువేషన్లో అంటే ఎవరిని కూడా నొప్పింపక తానొవ్వక అంటారు చూడండి, అలా ఎవరిని నొప్పించద్దు. ఈవెన్ మ్యూజిక్ డైరెక్టర్ కూడా చాలా సీనియర్ ఆయన. సో వన్స్ మీరు ఆ సినిమా చూసిన తర్వాత తను ఏమి ఇవ్వాలి అంటే తను డిసైడ్ చేసుకునేసి మీకు కావాల్సిన క్వాలిటీ మ్యూజిక్ ఇస్తారు. ఓకేనా? ఇన్ కేస్ పొరపాటున ఆయన ఇచ్చే మ్యూజిక్ మీకు నచ్చలేదనుకోండి, మీరే ఇంటర్నెట్ నుంచి ఫర్దర్ స్టెప్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్నెట్ నుంచి ట్రాక్స్ ప్లాన్ చేసుకోవడం. సరే, ఇవన్నీ చేస్తే మరి మానిటైజేషన్ ప్రాబ్లం వస్తుంది అంటే మానిటైజేషన్ ఉండదు. మానిటైజేషన్ ఆఫ్ చేసి మన సినిమాని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈసీలో మానిటైజేషన్ ఆప్షన్ ఉండదు. సో టోటల్గా అన్ని సినిమాలకి మానిటైజేషన్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే రేపొద్దున ఏదైనా రీజన్ వల్ల మన సినిమా ఎక్కడైనా కూడా బ్లాక్ చేయడం కానీ, మానిటైజేషన్ డిస్టర్బెన్సెస్ కానీ, ఈ రకరకాల డిస్టర్బెన్సెస్ ఉంటాయి. అవి ఏవీ లేకుండా మానిటైజేషన్ డిఫాల్ట్ మనమే క్లోజ్ చేసేస్తాం. సో దానివల్ల సినిమాకి ఎటువంటి డిస్టర్బెన్స్ సినిమా రిలీజ్ టైంలో కావచ్చు, ఏ ఇబ్బందులు ఉండవు. ప్రశాంతంగా మీరు internet world total world wise ఉన్న సినిమా మ్యూజిక్ అంతా మీరు వాడుకోవచ్చు ఈ సినిమాకి. సో అయితే ఇక్కడ మన మ్యూజిక్ డైరెక్టర్ సపోర్ట్ తీసుకునేసి ఆర్ఆర్ సాంగ్స్ ప్లాన్ చేసుకోవడం. సో లేదు మేము ఇండివిజువల్గా మేము చేసుకోవాలని అనుకుంటే మీకు మీరుగా సో ట్రాక్స్ అన్నీ ప్లాన్ చేసుకునేసి ఇంటర్నెట్ వరల్డ్ని యూజ్ చేసి మీరు మ్యూజిక్ కూడా ప్రిపేర్ అయిపోవచ్చు. ఫైనల్ అవుట్పుట్ 5.1 ఉండదు, స్టీరియోలో ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే మనకు స్టీరియో చాలు. సో వన్స్ మనము అవుట్పుట్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలనేది నేను ఫర్దర్ స్టెప్స్లో చెప్తాను. అంటే ఇవంతా ఏంటంటే ఏమి ఇస్తున్నాము ఏమి ఇవ్వట్లేదు అనేది పూర్తి క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. మరలా చెప్తున్నాను, టీం ఉండాలి. టీం మీరు సినిమా చేయగలగానే కెపాసిటీ, ఆ క్లారిటీ ఉండాలి. సో కెమెరా కావచ్చు, మొబైల్ కావచ్చు, ఏదైనా కూడా అది మీ నుంచే ఉండాల్సి ఉంటుంది స్టార్టింగ్ స్టేజ్లో. ఈసీ ప్రొవైడ్ చేయడం ఉండదు స్టార్టింగ్లో. సో అది ఇండివిజువల్గా మీరు ప్లాన్ చేసుకొని మీ మీద బర్డన్ పడకుండా మీ చేతిలో ఉన్న మొబైల్తో కూడా మీరు సినిమా చేయొచ్చు, నో అబ్జెక్షన్. సో దాని తర్వాత వన్స్ ఈ సెటప్ ఉంది, మేము సినిమా చేయగలం అనుకుంటే నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వీడియో అగ్రిమెంటేషన్ ఉంటుంది. సో టోటల్ మీ టీం అంతా కలిసి ఒక స్పెషల్ వీడియో మీరు షూట్ చేసి మాకు పంపాల్సి ఉంటుంది. ఇదిగో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్లో మేము ఈసీతో ట్రావెల్ అవుతున్నాం, చెప్పిన టర్మ్స్ అండ్ కండిషన్స్ దాంట్లో డిస్కస్ చేయాల్సి ఉంటుంది. సో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్తో మాకు హ్యాపీ, మేము సినిమా చేయగలం. సో ఈసీ ఇచ్చే సపోర్ట్తో మేము రెగ్యులర్గా సినిమాలు చేయగలం అని చెప్పేసి మీరు ఆ టోటల్ ఆ స్పెషల్ వీడియోలో అందరూ మీరు డైరెక్టర్ కావచ్చు, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్లు కావచ్చు, మొత్తం క్రూ అంతా మాట్లాడాల్సి ఉంటుంది. ఓకేనా? వీడియో అగ్రిమెంట్ కొంచెం లెంగ్తీ వీడియో ఉంటుంది, అందరూ మాట్లాడాల్సి ఉంటుంది. అది ఖచ్చితంగా ఈసీకి మీరు పంపాల్సి ఉంటుంది బిఫోర్ అగ్రిమెంట్. సో దాని తర్వాత మీరు షూట్కి వెళ్ళే ముందు, ఖచ్చితంగా షూట్కి వెళ్ళే ముందు మీ టీంలో పనిచేసే ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్ ఇంక్లూడింగ్ డైరెక్టర్తో సహా 100 రూపీస్ బాండ్ పేపర్ మీద నేను ఇచ్చే ఫార్మెట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ రాసి మొత్తం అంతా ఈసీతో అగ్రిమెంటేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వితౌట్ అగ్రిమెంటేషన్ లొకేషన్కి ఖచ్చితంగా ఎవరిని అలో చేయడం ఉండదు. ఖచ్చితంగా అగ్రిమెంటేషన్ ప్రతి ఒక్క ఆర్టిస్ట్తోనూ ప్రతి ఒక్క టెక్నీషియన్తోనూ చేసుకోవాలి. ఎందుకంటే ఈ అగ్రిమెంటేషన్ ఎందుకంటే అందరూ మనం ప్యాషన్తోనే ఉంటాం. మన మధ్యలో ఈ 20-30 మందిలో ఒకడు ఒక్క గాలి ఏదో తగిలినా కూడా మొత్తం టీం అంతా డిస్టర్బ్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఒక ఆర్టిస్టు ఒకడికి ఒక క్యారెక్టర్ ఇచ్చారు, లెంగ్త్ క్యారెక్టర్ ఇచ్చాడు, 4 రోజులు షూట్ చేశాడు, ఐదో రోజు నాకు కడుపు నొప్పి, కాలు నొప్పి, నాకు ఆ నొప్పి ఈ నొప్పి అని చెప్పేసి అటు రాలేదు, ఫోన్ ఎత్తలేదు. ఏంటి సిచ్యువేషన్? అప్పుడు ఈసీ వాడి మీద చర్యలు తీసుకుంటుంది, ఆ ఆర్టిస్ట్ మీద కావచ్చు, ఆ టెక్నీషియన్ మీద కావచ్చు. సో ప్రతి ఆర్టిస్ట్కి ప్రతి టెక్నీషియన్కి ఖచ్చితంగా అగ్రిమెంటేషన్ ఉంటుంది. Agreement compulsory, must and should, mandatory. అది డైరెక్టర్ అండ్ టీమ్ వాళ్ళే ప్లాన్ చేసుకోవాలి. ప్లాన్ చేసుకుని ఈసీకి అగ్రిమెంట్స్ పంపాల్సి ఉంటుంది. సో దాని తర్వాత కథ ఫైనల్ చేసే ప్రాసెస్లో డైరెక్టర్ కావచ్చు, మీ టీంలో ఉన్న రైటర్స్ కావచ్చు, ఈసీతో కమ్యూనికేషన్లో ఉండి కథ ఫైనలైజ్ చేసుకోవాల్సి ఉంటుంది. So once full fledged bounded script ready అయిపోయింది అంటే మీరు షూట్కి నిరభ్యంతరంగా వెళ్ళిపోవచ్చు. సో దీంట్లో అంటే కథ ఫైనల్ చేసే ప్రాసెస్లో ఎక్కువ రిస్ట్రిక్షన్స్ ఉంటాయని అనుకోవద్దు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు ఏ జోనర్లో చేస్తారు, ఎలాంటి కథ చేస్తారు, ఈసీకి ఒకసారి కథ నచ్చింది అనుకుంటే ఇమీడియట్ మీరు స్టెప్ తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది వర్కౌట్ అవుతుంది అనిపిస్తే వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే రేపొద్దున ఈసీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆడియన్స్ చూస్తారు, అందువల్ల. ఓకేనా?
షూటింగ్ టైంలో మీరు షూట్ జరుగుతుంటుంది కదా, మేకింగ్ వీడియోస్ కంపల్సరీ ఉండాలి, మోత మోగిపోవాలి. ఎప్పుడైనా గ్యాప్ వచ్చింది, ఇమ్మీడియట్ ఆ ఆర్టిస్టులు కావచ్చు, ఆ టెక్నీషియన్లు కావచ్చు, ఈసీ సపోర్ట్తో మనం ఇలా చేస్తున్న ఆ ప్రాసెస్ అంతా ప్రతి ఒక్కరూ మాట్లాడాలి. స్పెషల్ వీడియోస్ అన్నీ ఈసీలో అప్డేట్ అవ్వాలి. సో మీకు ఈ టోటల్ వీడియోస్ అన్నీ ఈసీలో ప్రజెంటేషన్ చేసుకోవడానికి ఆ డైరెక్టర్కి, ఎవరైతే మేజర్గా అక్కడ ఆ టీంని లీడ్ చేస్తున్నారో డైరెక్టర్ కావచ్చు, ఆథరైజ్డ్ పర్సన్ కావచ్చు, ఈసీ ఎడిటింగ్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది, ఎడిటర్ ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మీరు ఏం చేయొచ్చు అంటే ఈసీలోనే మీరు వీడియోస్ని డైరెక్ట్గా అప్లోడ్ చేయొచ్చు. అంటే మాకు ఈసీకి పంపి ఈసీ నుంచి మేము అప్లోడ్ చేసి ఇదంతా ఉండదు. అక్కడ ఎవరికైతే మనం ఇన్ఛార్జెస్ ఆప్షన్ ఇస్తామో, ప్రతి టీంకి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు, ఈసీ నుంచి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు. ఆ ఇన్ఛార్జ్కి ఈసీ ఎడిటర్ ఆప్షన్ ఇస్తుంది. అక్కడ జరిగే షూట్ అంతా ఎప్పటికప్పుడు అక్కడే అప్లోడ్ అయిపోతాయి. అప్లోడ్ అయిపోయి షెడ్యూల్ వైజ్ మీరు షెడ్యూల్ పెట్టుకోవడం కానీ, వెంటనే రిలీజ్ చేయడం కానీ, అక్కడ తమ్నేల్స్ కానీ అంతా మీరే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. చక్క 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 ఎప్పటికప్పుడు ఏ సినిమాకి ఆ సినిమా అప్డేట్లు జరిగిపోతూనే ఉంటాయి. అలా కంఫర్టబుల్గా మీరు మేనేజ్ చేయగలిగితేనే సినిమా చేయండి. లేకపోతే ఏంటంటే మేము ఇది చేయలేం అది చేయలేం అని అనుకుంటే మాత్రం రావద్దు నా దగ్గరికి. సో మీ టీంలో ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు. ఆ ఇన్ఛార్జ్కి ఈసీ ఎడిటర్ ఆప్షన్ ఇస్తుంది. మీ మేకింగ్ వీడియోస్ అన్నీ ఆ పర్టికులర్ ఇన్ఛార్జ్ అన్నీ ఆ పనులు చూస్తూ ఉంటాడు. ఒక ల్యాప్టాప్ పెట్టుకునేసి మొత్తం అన్నీ అప్లోడ్ కొట్టేస్తూనే ఉంటాడు, షెడ్యూల్ పెడుతూనే ఉంటాడు, ఒక పక్క రిలీజ్ అవుతూనే ఉంటాయి. అది ప్లాన్ చేసుకోవాల్సినది మ్యాండేటరీ. దాని తర్వాత షూటింగ్ డేస్, వర్కింగ్ డేస్ మేము ఒక రోజులో చేస్తాం, 2 రోజుల్లో చేస్తాం, 3 రోజులు ఇవన్నీ వద్దు. క్వాలిటీ అవుట్పుట్ ఇవ్వండి. 2 రోజులు లేట్ అయినా పర్లేదు కానీ క్వాలిటీ అవుట్పుట్ కావాలి. అలా అని చెప్పేసి 100 డేస్, 200 డేస్ బాహుబలి లాగా 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చేస్తా అంటే కుదరదు. మినిమం ఒక సినిమాకి ఏంటి జనరల్గా 30-35 డేస్ చాలు. మీరు 40 డేస్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అంటే 2 రోజులు ఎక్కువైనా పర్లేదు కానీ మరీ సంవత్సరాలు లాగింగ్ చేస్తా అంటే కుదరదు. 30-35 డేస్లో షూటింగ్ కంప్లీట్ చేసి so immediate post production editing version start చేసుకోవాలి. ఓకేనా? దాని తర్వాత ఇందాక చెప్పినట్లు ఈసీకి ఖచ్చితంగా ప్రతి సినిమాకి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు. మీ టీంకి ఒక ఇన్ఛార్జ్ ఉంటాడు. అది మీలో ఉండొచ్చు, లేదంటే ఈసీ నుంచి రావచ్చు. సో ఈసీలో ఆ ఇన్ఛార్జ్ చేసే పని ఏంటంటే, ఎవరైనా కూడా మనము వన్స్ షూటింగ్ స్టార్ట్ అయిందనుకోండి, ఏం జరుగుతుంది జనరల్గా ఏం జరుగుతుంది అంటే మన ఆ టీంలోకి వచ్చిన అమ్మాయిల్ని గెలకడం కానీ, అబ్బాయిల్ని పేమెంట్ అడగడం కానీ, ఈ వ్యవహారాలు కొన్ని స్టార్ట్ అవుతాయి. వాటిని కట్టడి చేయడానికి ఈసీ ఇన్ఛార్జ్ కంపల్సరీ ఉంటాడు. ఇన్ కేస్ పొరపాటున అలాంటివి ఏమైనా జరిగాయి అనుకోండి, అక్కడ మిమ్మల్ని ఏంటి ఇలా చేస్తున్నావు అని చెప్పేసి అలా మందలించి వదిలేయడం ఉండదు. ముందు ఆ ఇన్‌చార్జ్ లాగి తంతాడు ఫస్ట్. నాలుగు తన్ని లైవ్ పెడతాడు. డైరెక్ట్ లైవ్లోనే తంతాడు. ఇది మాత్రం కొంచెం జాగ్రత్త నాతో. ఎందుకంటే నేను లేకపోయినా కూడా నేను ఉన్నట్లే ఉంటుంది అక్కడ. రెగ్యులర్గా సినిమా ఇండస్ట్రీలో జరిగే చెత్తను నేను ఎంటర్టైన్ చేయను. అమ్మాయిలు, ఈసీకి వచ్చిన అమ్మాయిలు, ఈసీతో పనిచేస్తున్న అమ్మాయిలు సెక్యూర్డ్గా ఉండాలి. వాళ్ళు ఎక్కడికి వచ్చినా, అంటే ఈవెన్ ఈసీ నుంచి కూడా కొందరు మీ టీంలోకి వస్తూ ఉంటారు. ఎవరు వచ్చినా ఎలా వచ్చినా కూడా వాళ్ళతో సభ్యతగా బిహేవ్ చేయండి. వాళ్ళకంటూ ఒక గౌరవం ఇవ్వండి. ఆ గౌరవం ఇవ్వకనే సినిమా ఇండస్ట్రీలో లేడీ ఆర్టిస్టులు రావడం లేదు. మీరు చేసే పైత్యం వల్లనే రావడం లేదు. సో మరలా మరలా చెప్తున్నాను, కమిట్మెంట్ అడగడం కానీ, వాళ్ళతో అసభ్యంగా ప్రవర్తించడం కానీ, వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం కానీ దయచేసి చేయొద్దు లేడీ ఆర్టిస్టుల విషయంలో. అండ్ రెండవది, వాళ్ళు ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అనే విషయం పక్కన పెడితే ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోవడం కానీ ఒక రూపాయి ఇవ్వడం కానీ ఉండకూడదు. ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అస్సలు ఆ టీంలో జరగకూడదు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇంత పర్ఫెక్ట్గా ఈసీ ఇన్ఛార్జెస్ అవన్నీ చూసుకుంటూ ఉంటారు. ఈవెన్ అది డైరెక్టర్ బాధ్యత కూడా. ఓకే. సో దీంట్లోకి వచ్చే ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్కి, ఈసీ ఈ ప్రాజెక్టులకు వచ్చే ప్రతి ఆర్టిస్టు ఏ టీం అయినా కావచ్చు, ఆర్టిస్టు టెక్నీషియన్లకి ఏంటంటే ఒక రూపాయి పేమెంట్ చేయడం కానీ, పేమెంట్ ఇవ్వడం కానీ, అంటే మీ దగ్గర నుంచి తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ ఏది ఉండదు. పూర్తిగా మీకు ఒక అవకాశం వచ్చింది, ఆ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకొని మీకు మీరుగా ఆ క్యారెక్టర్ చేయడమో, ఆ టెక్నికల్గా వర్క్ చేసుకోవడమో హ్యాపీగా వెళ్ళాలి తప్ప ఈసీ ఎక్కడ కూడా ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చెయ్యదు. అలా ఉంటేనే రండి, లేకపోతే రావద్దు. వేరే డిస్కషన్ పెట్టద్దు. డబ్బులు లేకుండా చేయాలా అంటే చేయొద్దు. మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? నేను రమ్మన్నాను లేదు కదా. ఇక్కడ మేము అవకాశాలను క్రియేట్ చేసుకుంటూ సినిమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. రెగ్యులర్ సినిమాలు కాదు ఇవి, అర్థం చేసుకోండి. సో ఈసీ Terms&Conditionsలో ఒక ఆర్టిస్ట్ వచ్చాడు, ఒక టెక్నీషియన్ వచ్చాడు. తన ట్రావెల్ కావచ్చు, తన ఫుడ్ కావచ్చు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గానే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదు టీం అంతా మీరు ఒక అండర్స్టాండింగ్ ఉంది, వంట చేసుకోవచ్చు మంచిగా, తలా ఒక 30 రూపీస్ 40 రూపీస్ షేర్ వేసుకుంటే మంచిగా లొకేషన్లో వంటలు చేసుకోవచ్చు. నేను ఎన్నోసార్లు మన ఈసీలో జరిగాయి. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మనము గుండు బాస్ కావచ్చు, బండ్లా కావచ్చు, క్రేజీ సీఎం కావచ్చు, ఇవన్నీ అలాగే చేసాం మేము. ఒక 20 మంది 30 మంది ఉన్నాం. 30 రూపీస్ 40 రూపీస్ వేసుకునేసి మొత్తం వంట సెట్ సామాన్లే కొన్నాం మేము. వంట సామాన్లు అన్నీ కొనేసి, మీరు లైవ్లు ఉంటాయి అన్నీ. ఒక పక్క వంటలు జరుగుతుంటే ఒక పక్క షూట్ జరుగుతుంటే ఎంత ఆహ్లాదంగా ఉంటుంది. అండర్స్టాండింగ్ ఉండాలి. అండర్స్టాండింగ్ ఉంటే ఇవన్నీ జరుగుతాయి. అలా ప్లాన్ చేసుకోండి. ప్రతిసారి బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. లేదు మీకు సిచ్యువేషన్ అక్కడ సపోర్ట్ అవ్వట్లేదు, అందరూ బయటికి వెళ్ళి తినండి. ఒక హాఫ్ అన్ అవర్లో తినేసి మళ్ళీ వస్తారు, మళ్ళీ షూట్ జరుగుతుంది. ఎవరికి వాళ్ళంతే, ఎవరి మీద ఎవరు డిపెండ్ అవ్వద్దు. కాస్ట్యూమ్స్ కావచ్చు, మేకప్స్ కావచ్చు, ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గానే ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మీ మీ టీమ్ అండర్స్టాండింగ్ బట్టే ఉంటుంది.
ఓకేనా? సో ఇదంతా సెటప్ అంతా ప్లాన్ చేసుకునేసి మీరు షూట్కి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఎవరైనా కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చారు, అవి మీరు చూసుకోండి, మీరు రాగలమా, ఆ షూట్కి వెళ్ళగలమా అనేది మీకు మీరుగా ప్లాన్ చేసుకోండి. అక్కడ డైరెక్టర్ కానీ ఆ ఇన్ఛార్జెస్ కానీ ఎవ్వరు ఒక రూపాయి ఇవ్వరు, తీసుకోరు. పూర్తి క్లారిటీలో ఉండండి. ఓకేనా? సో దాని తర్వాత షూటింగ్ అయిపోయిన వెంటనే editing must and should start చేయాల్సిందే. ఫాస్ట్గా ఎడిటింగ్ అయిపోవాలి. సో ఎడిటింగ్ అయిపోయింది, మీకు డబ్బింగ్ అక్కడ సిచ్యువేషన్ లేదు, నాకు మెసేజ్ చేయండి, అన్నయ్య నేను డబ్బింగ్ చేయించుకోవాలి, డైరెక్ట్ వచ్చేసేయండి. మీరు ఎక్కడ రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఈసీ ఓపెన్ డొనేషన్ అనౌన్స్మెంట్ చేస్తుంది, ఆ డొనేషన్స్ మీకే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఖర్చుతో మీరు డబ్బింగ్ కంప్లీట్ చేసుకోండి, హ్యాపీగా వెళ్ళిపోయి. తర్వాత మ్యూజిక్ విషయంలో మీకు మీరు ఇండివిజువల్గా ట్రాక్స్ ప్లాన్ చేసుకోగలరా, అలా ఇంటర్నెట్ వాళ్ళు యూజ్ చేసి అలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. లేదు అది కూడా సపోర్ట్ కావాలంటే మ్యూజిక్ డైరెక్టర్ని మీకు అప్పచెప్పడం జరుగుతుంది. సాంగ్స్, ఆర్ఆర్ మొత్తం ఈసీ నుంచే ప్రొవైడ్ చేయడం ఉంది. ఈవెన్ ఒక్క రూపాయి కూడా లేకుండా ప్రశాంతంగా మీరు మ్యూజిక్ అంతా మన ఈసీ నుంచి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇన్ కేస్ ఏవైనా కూడా సిచ్యువేషన్స్ మారొచ్చు కూడా. సో అలాంటి టైంలో మీకు మీరుగా ఇండివిజువల్గా కూడా మీరు ఇవన్నీ ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఈసీలో ఒక పర్మనెంట్ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారు. 200 సినిమాలకి తన మ్యూజిక్ ఇస్తారు, సాంగ్స్ ఇస్తారు, ఆర్ఆర్ ఇస్తారు, అన్నీ ఇస్తారు. సో తన పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ట్రావెల్ అయిపోయి మంచిగా మ్యూజిక్ తీసుకోండి, సాంగ్స్ ప్లాన్ చేసుకోండి. అంటే ఆర్ఆర్ ట్రాక్స్ ఇవంతా మొత్తం అంతా అక్కడే జరిగిపోతుంది. ప్లాన్ చేసుకునేసి మీరు ఆ ట్రాక్స్ని తీసుకెళ్ళేసి ఫైనల్ అవుట్పుట్ దగ్గర ప్లాన్ చేసుకోవచ్చు. ఓకేనా? దాని తర్వాత సౌండ్ ఎఫెక్ట్స్ గురించి ఇందాక చెప్పాను నేను. సౌండ్ ఎఫెక్ట్స్ మీరే ఆన్లైన్ నుంచి చేసుకోవాల్సి ఉంటుంది. ఫైనల్ అవుట్ మీరు ఇక్కడికి వచ్చి హార్డ్ డిస్క్లు ఇచ్చి ఇంత చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈసీలో మీరు ఇన్ఛార్జ్ ఉంటారు కదా, ఎవరైతే ఉంటారో వాళ్ళే డైరెక్ట్గా మీరున్న ఏరియాలోనే మీరు అప్లోడ్ చేసేయచ్చు. సినిమాని టోటల్గా అప్లోడ్ చేసేయచ్చు. ఈ అప్లోడ్ చేసే ముందు ఖచ్చితంగా స్టార్టింగ్ టైటిల్స్ ముందు వారణాసూర్య ప్రజెంట్స్, దాని తర్వాత ఈసీ ఇంట్రో కంపల్సరీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో వేరే బ్యానర్లు కానీ వేరే ఏమంటారు పబ్లిసిటీ, ఓవర్ పబ్లిసిటీ చేసుకోవాలని ఇండివిజువల్గా ఎవరెవరో ఎంటర్ అవుతూ ఉంటారు. ఎవరివి బ్యానర్లు ఏవి ఎంటర్టైన్ చేయడం ఉండదు. ఓన్లీ ఈసీ మాత్రమే ఉంటుంది. ఈసీ ప్రొడక్షన్స్లో ఈసీ మాత్రమే ఉంటుంది. Varanassurya presents, EC intro. So తర్వాత thanks to ఇవన్నీ మీరు ఎన్నైనా వేసుకోవచ్చు, కానీ వేరే బ్యానర్లని ఎంటర్టైన్ చేయడం ఉండదు. దాని తర్వాత మీరు ఫైనల్ అవుట్పుట్ తీసేటప్పుడు EC logo compulsory. EC logo అంటే ఇప్పుడు ఫ్రేమ్ ఉంది, మధ్యలో కూడా కనిపించి కనిపించకుండా ఈసీ లోగో కంపల్సరీ కనిపిస్తూ ఉండాలి. దాన్ని వాటర్ మార్క్ అంటారు. వాటర్ మార్క్ కంపల్సరీ మీరు ఫైనల్ అవుట్పుట్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఓకేనా?
దాని తర్వాత ఈసీ ఫంక్షన్స్, ట్రైలర్ కట్ ఇవంతా మీరే చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికి మ్యూజిక్ కావాలన్నా కూడా అగైన్ మ్యూజిక్ డైరెక్టర్ మీకు సపోర్ట్ చేస్తారు. సో దాని తర్వాత ఫంక్షన్ అనేది ఈసీనే ఫంక్షన్ ఏర్పాటు చేస్తుంది. ఒక పర్మనెంట్ ప్లేస్ని ప్లాన్ చేస్తున్నాం. దాంట్లో మీరు ఫంక్షన్కి మీరు చేసిన ఆర్టిస్టులు కానీ, టెక్నీషియన్లు కానీ, డైరెక్టర్స్తో సహా అందరూ చేయొచ్చు. సినిమా ఇండస్ట్రీ నుంచి మన టోటల్ ఈసీ సర్కిల్ అంతా ఫంక్షన్కి వస్తాయి. దీంట్లో ప్రెస్ మీట్లు, దాని తర్వాత రిలీజ్ వ్యవహారాలు, ఇవంతా ఖర్చుల వ్యవహారాలు అన్నీ టోటల్గా ఈసీనే చూసుకుంటుంది. మీకు ఎక్కడ కూడా రూపాయి బడ్డన్ ఉండదు. కాకపోతే అంటే మీ ఖర్చులతో మీరు రావాల్సి ఉంటుంది. ఈసీ ఏది కూడా ఎవరికి ఏది ప్రొవైడ్ చేయడం ఉండదు. అక్కడ జరిగే ఆ ఫంక్షన్లో జరిగే స్నాక్స్ కావచ్చు, అవన్నీ ఈసీ ప్రొవైడ్ చేస్తుంది. కానీ మిగతా వ్యవహారాలు ఎవరికి వాళ్ళు ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో దాని తర్వాత పోస్టర్స్ ఇవంతా ఈసీనే చూసుకుంటుంది. సో ఆ పోస్టర్ డిజైనింగ్ కావచ్చు, టైటిల్ డిజైనింగ్ కావచ్చు, అన్నీ VFX, end titles, starting titles, మధ్యలో మనము సబ్ టైటిల్స్ అంటాం, స్క్రీన్ మీద టైటిల్స్ వస్తాయి, అవన్నీ ఈసీని మీకు ప్రొవైడ్ చేస్తుంది. సో అవన్నీ ఈసీ నుంచి మీకు ఉంటాయి. వాటి కమ్యూనికేషన్ అంతా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే. సో దీని తర్వాత మనము రిలీజ్ ఫంక్షన్ ఉంటుంది. ఒకే ఫంక్షన్ ఉంటుంది, రిలీజ్ ఫంక్షన్ ఉంటుంది. ఆ ఫంక్షన్కి అందరూ అటెండ్ అవ్వచ్చు. ధూమ్ధామ్గా ఎంజాయ్ చేస్తూ మన సినిమాని టైం టు టైం రిలీజ్ చేయొచ్చు. ఎందుకంటే పూర్తిగా ఈసీలోనే అన్నీ రిలీజ్ అవుతాయి. ఎవడో రావాలి, ఎవడో కొనాలి, ఇవన్నీ ఏముండదు. మనం రెవెన్యూ పర్పస్ కాదు, మన సినిమాల్ని ప్యాషన్తో ఆడిన ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం. రేపొద్దున మన సినిమా రిలీజ్ అయిన తర్వాత ఏదైనా రెవెన్యూ జనరేట్ అవుతుంది, ప్రతి సినిమాకి రెవెన్యూ జనరేట్ అవుతుంది అని అనుకునే మనం స్టార్ట్ చేస్తాం. ఏదైనా రెవెన్యూ జనరేట్ అయింది, ఒక సినిమాకి రెవెన్యూ జనరేట్ కాలేదు, నో ప్రాబ్లం, ప్యాషన్తో చేసాం, ఇంకో నెక్స్ట్ సినిమా స్టార్ట్. అలా కంటిన్యూ చేసుకుంటూ ఎక్కడో ఒక చోట సినిమా బ్లాస్ట్ అయిందనుకోండి, రెవెన్యూ జనరేట్ అవుతుంది, డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు వచ్చినప్పుడు ఆ పర్టికులర్ టీంలో చేసిన ప్రతి ఒక్కరికి, ప్రతి ఆర్టిస్ట్కు, టెక్నీషియన్కి ఒక ఫంక్షన్ క్రియేట్ చేసి, ఫంక్షన్ రెడీ చేసి, ఆ ఫంక్షన్లో ప్రతి ఒక్క ఆర్టిస్ట్కి, ప్రతి ఒక్క టెక్నీషియన్కి ఈసీ నుంచి కవర్స్ వెళ్తాయి. వాళ్ళు పడిన కష్టానికి ప్రతి ఒక్కరికి కవర్ ఇవ్వడం జరుగుతుంది. So my dear family members, ప్యాషన్తో చేద్దాం. సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ చేయని అద్భుతాలని క్రియేట్ చేద్దాం. సో దాని తర్వాత మనం రిలీజ్ తర్వాత, ఇది నేను చెప్పింది ఇదే, సక్సెస్ మీట్ అని ఉంటుంది. సక్సెస్ మీట్లో రెవెన్యూ జనరేట్ అయిందనుకో, సో అందరికీ కవర్స్ ఇవ్వడం జరుగుతుంది. రెవెన్యూ జనరేట్ అవ్వలేదు, సక్సెస్ మీట్లో మనం సూపర్గా ఫంక్షన్ని ఎంజాయ్ చేసుకుంటూ ముందుకెళ్దాం. అన్నీ ఓపెన్గానే. మనము సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎంత రెవెన్యూ జనరేట్ అయ్యింది, ఎంత నేను ట్యాక్స్ కట్టబోతున్నాను, ఎవ్రీథింగ్ అంతా ఓపెన్గా ఈసీలో అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. మనల్ని ఎవరు కూడా వేలు పెట్టి ఇతడు వారణాసూర్య తప్పు చేస్తున్నాడని ఎవరు వేలెత్తే చూపకూడదు. అందువల్లే అన్నీ ఓపెన్గా అనౌన్స్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో దాని తర్వాత మీ టీం పర్ఫెక్ట్గా విత్ రూల్స్లో అన్ని జాగ్రత్తగా అన్ని నీట్గా చేసుకొని మనం రిలీజ్లకి వెళ్ళిపోయారు. ఒక సినిమా బాగా చేశారు, రెండో సినిమా బాగా చేశారు, ఈసీ ఇవన్నీ గమనిస్తూ ఉంటుంది. ఆ టీం పర్ఫెక్ట్గా చేస్తే బల్క్గా ఒకేసారి 10 సినిమాలు, 20 సినిమాలు ఆ టీంకి అప్పచెప్పడం జరుగుతుంది. ఆ టైంలో ఈసీ నుంచి కెమెరాలు కూడా మీ దగ్గరికి వస్తాయి, ఈసీ టీంలు మీ దగ్గరికి వస్తాయి. అంటే అంతవరకు రీచ్ అవ్వడానికి మీకు మీరు మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉంటుంది. సో ఇవి Terms&Conditions. ఇంకా ఏవైనా కూడా Terms&Conditions ఉన్నా కూడా, సో ఏమైనా మర్చిపోయి ఉన్నా కూడా మీకు అగ్రిమెంటేషన్లో ప్రతి ఒక్కరికి అగ్రిమెంటేషన్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి అగ్రిమెంటేషన్లో ఇంకా అవన్నీ యాడ్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి మేజర్ Terms&Conditions. ఈ Terms&Conditions ఉన్న వాళ్ళు, నచ్చిన వాళ్ళు మాత్రమే ప్రజెంట్ ఈసీకి కనెక్ట్ అవ్వండి. ప్రజెంట్ ఒక టీంకి 20 సినిమాలు అప్పచెప్పడం జరిగింది. ఆ సినిమాల షూట్స్, వాటి అప్డేట్స్ ఇవన్నీ స్టార్ట్ కాబోతున్నాయి. సో కంటిన్యూగా మనం ముందుకు వెళ్తూనే ఉంటాం. ఈ వీడియో చేసే టైంకి ఒక టీంకి 20 సినిమాలు అప్పచెప్పడం జరిగింది. సో ఎవరికి అప్పచెప్పాం ఏంటి అనేది కూడా మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. So my dear family members, మీరు సినిమా చేయాలంటే ఇక ఎవడి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. సింపుల్గా ఈసీ కనెక్ట్ అయిపోతే చాలు, మీరు ఎక్కడ ఉన్నా కూడా సినిమా చేయొచ్చు. మీతోనే సినిమాలు చేయిస్తాను. ప్యాషన్ ఉన్న ప్రతి ఆర్టిస్టు, టెక్నీషియన్ సినిమా ఇండస్ట్రీలో గొప్పగా ఎదగాలి. సో పూర్తి డీటెయిల్స్ కోసం ఈ cinema WhatsApp number 7981599433, 7981599433. ఈ నెంబర్ నాకు కమ్యూనికేషన్కి వచ్చేయండి. ఒక టీం మీ దగ్గర ఉంది, మీరు ప్యాషన్తో సినిమా చేయాలనుకుంటే లేట్ చేయకుండా నాకు కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. నా పేరు Varanasi Surya. I'm from easy cinema. Thank you.